మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును కాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీరు మాకు అందించిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. ఆయన యందు మాత్రమే మీ నమ్మకం ఉంచి మీ జీవితంలో మీరు ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అంశంలోకి మనం అడుగు పెడదాం. నీ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు, నీ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు అన్న ఒక అంశం మీద ఈరోజు దేవుని మాటలను మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే మొట్టమొదటిగా మన జీవితంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటి, ఆయన ఏ రీతిగా దాన్ని నెరవేరుస్తాడు అని కనుక మనం గమనించినట్లయితే, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధముగా దేవుడు మాట్లాడతాడు, వాడిని నడిపిస్తాడు, వాడిని వాడుకుంటాడు. ఈ విషయం మనం తెలుసుకోవాలి ఒక్కొక్క రీతిగా. అంటే దావీదు మహారాజు ఎంతో గొప్ప ఆశీర్వాదం దేవుని దగ్గర పొందుకున్నాడు. అయినప్పటికీ దేవుని మందిరం ఏదైతే ఉందో అది దావీదు మహారాజు కట్టలే, ఆయన కట్టించలే. ఆయన కొడుకైనటువంటి సొలొమోను మహారాజు ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అంటే ఇక్కడ రూట్స్ మారిపోయినాయి. దేవుడు ఎవరెవరిని ఎలాగో వాడుకుంటాడు అని వాళ్ళ తండ్రికి వేరే ఆజ్ఞ ఇచ్చాడు, సొలొమోను మహారాజుకి వేరే ఆజ్ఞ ఇచ్చాడు. ఇక్కడ రూట్స్ మారిపోయినాయి. ఇక్కడ వాడుకోవడం అనే ఒక విధానం మారిపోయింది. ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క వాగ్దానం అని చెప్పుకున్నాం కదా, అలాగా దావీదు మహారాజు జీవితంలో ఒక వాగ్దానం వచ్చింది, సొలొమోను మహారాజు జీవితంలో ఒక వాగ్దానం వచ్చింది. దీన్ని డిఫరెంట్ వేలో దేవుడు నెరవేర్చాడు. అంటే దావీదు మహారాజుకి ఇచ్చిన ఆజ్ఞలు, కట్టడలు ఏవైతే ఉన్నాయో తన జీవితంలో తాను చేయలేకపోయాడు కాబట్టి తన కొడుకైనటువంటి సొలొమోను మహారాజుకి ఆ ఆజ్ఞలు, కట్టడలు, ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించాడు, ఆయన నెరవేర్చాడు. చివరిలో ఆయన నిలబడలేకపోయినప్పటికీ దేవుని ఆశీర్వాదాన్ని మాత్రం పొందుకున్నాడు సొలొమోను మహారాజు. అంతటి జ్ఞానవంతుడు ఆయన, అందుకే అయినాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే దేవుడు మన జీవితంలో కూడా ఈ ఎగ్జాంపుల్ మాదిరే ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా ఏర్పరచుకుంటాడు ఆయన పని నిమిత్తం, ఒక్కొక్కరిని ఒక విధముగా. అలాగే సంసోన్ని ఒక విధముగా ఏర్పరచుకున్నాడు, యోనాను ఒక విధంగా ఏర్పరచుకున్నాడు, మోషేను ఒక విధంగా ఏర్పరచుకున్నాడు, ఏలియా ప్రవక్తను ఒక విధంగా ఏర్పరచుకున్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా ఏర్పరచుకొని ఆయన పని ఆయన ముగించుకున్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే ఒక విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో కనుక గమనించినట్లయితే మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని నా ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. ఆమేన్. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, ఆయన కట్టడలను, ఆయన మనకు మన జీవితంలో అనుగ్రహించిన ఆజ్ఞలను సరైన రీతిలో మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, వాటిని మన జీవితంలో మనం సిద్ధపరచుకొని వాటి రీతిగా మనం నడుస్తామో, అప్పుడు మన జీవితంలో దేవుడు మనకు అందించిన వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు. అంటే చాలామంది ఈ వాగ్దానం అనేదాన్ని సపరేట్గా తీసుకుంటారు, అంటే వేరేగా తీసుకుంటారు. అది వేరేగా ఎలాగనంటే ఒక చిన్న పేపర్ ముక్క మీద వచ్చిన ఆ వాక్యాన్ని, లేదంటే ఎక్కడన్నా క్యాలెండర్స్ ఉంటాయి కదా, క్యాలెండర్స్ కానివ్వండి, ఎక్కడన్నా బయట ఎక్కడన్నా చదివిన వాక్యాలు కానీ, ఈ వాక్యాలను చూసి దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. అయితే మన సందర్భాన్ని బట్టి బైబిల్ చదవాలని నేను చాలాసార్లు చెప్పాను కదా ప్రియులారా. ఈ వాగ్దానము మీకు ఏదైతే మీరు చూస్తారో పేపర్ ముక్క మీదైనా కానివ్వండి, ఇంకెక్కడైనా దానిపైన ఉండే విషయాన్ని కూడా మనం చదవాలి. ఏంటి మన దానిపైన ఉండే విషయాన్ని కూడా మనం చదివి, ఇప్పుడు చాలా మంది అయితే వాగ్దానం వాగ్దానం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కడి నుంచి చదువుకుంటారంటే నాకు తెలిసినంత వరకు నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను, ఇదే ఒకటి ఖచ్చితంగా పేపర్ ముక్క రాసి ఉంటారు. మనం పైన ఉండే మ్యాటర్ తెలిస్తేనే ఈ వాగ్దానం అనేది ఏ రీతిగా దేవుడు మనలో స్థిరపరుస్తాడు అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఏంటి? ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, ఏది? యెరూషలేము మందిరమును నువ్వు కట్టించున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు. అంటే ఏంటి? దేవుడు సొలొమోను మహారాజుని ఏ రీతిగా నడిపించుచున్నాడో ఆ రీతిగా నడవమని చెప్తున్నాడు. అనుసరించుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటిని గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. అక్కడ సొలొమోను మహారాజు పక్షముగా స్థిరపరిచిన వాగ్దానం ఏంటి? మందిరం. మందిరం. అలాగే నీ జీవితంలో ఏంటి? అలాగే నీ జీవితంలో ఏంటి? ఇక్కడ చూడు, అదే చెప్తున్నా, ఇక్కడ రూట్స్ మారిపోయినాయి. ఇక్కడ దేవుడు ఒక్కొక్క విధాన్ని ఒక్కొక్క విధంగా వాడుకుంటారని చెప్పాను కదా, ఆ ఒక విధం మారిపోయింది, జీవితం మారిపోయింది, పూర్తిగా డిఫరెంట్గా అర్థమే మారిపోయింది. దానికి తండ్రితో చేయలేని పని ఏదైతే ఉందో కుమారుడు కట్టడలను ఆజ్ఞలను గైకొని అనుసరించుతున్నాడు తప్ప, మన జీవితంలో అదే విధముగా సొలొమోను మహారాజు ఏ విధంగా అయితే నడుచుకున్నాడో, చివరికి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో, అదే రీతిగా దేవుడిచ్చే ఆజ్ఞలను కట్టడలను మనం నెరవేర్చుకుంటున్నామా మన జీవితంలో, వాటిని ఫాలో అవుతున్నామా, వెంబడిస్తున్నామా? అది మెయిన్.
అవన్నీ చేస్తుండగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు వాగ్దానముతో. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం సందర్భాన్ని బట్టి చదువుతూ ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. నేను చెప్పాను కదా వాక్య జ్ఞానం మనకు ఉండాలని. అదే రీతిగా చూడండి, అయితే అలాగున తండ్రికి ఏదైతే ఆశీర్వాదం ఉండిందో ఆశీర్వాదాన్ని సొలొమోను మహారాజుకి ఇచ్చాడు. ఇక్కడ మన జీవితంలో మనకంటూ ఒక వాగ్దానాన్ని అనుగ్రహిస్తాడు కదా, తప్పకుండా అనుగ్రహిస్తాడు కదా. ఆ వాగ్దానాన్ని ఏ రీతిగా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు? ఆయన మనకిచ్చిన ఆజ్ఞలను, ఇంకా ఏంటి, ఆయన మనకిచ్చిన ఆజ్ఞలను కట్టడలను మనం ఎప్పుడైతే గైకొని దాని ప్రకారం నడుచుకుంటామో అప్పుడు మనకు వాగ్దానాన్ని నెరవేరుస్తారు మన జీవితంలో. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది తెలియక ఒక పేపర్ మీద వచ్చిన చిన్న ముక్కను పట్టుకొని నేను నా జీవితంలో చేస్తాను, ఇది నా జీవితంలో చేస్తాను పట్టుకొని కూర్చున్నావంటే వాక్యానికి నువ్వు దూరం అయిపోతావు. ఆ ఒక్క చిన్న ముక్క మీద ఉన్న వాక్యాన్ని నువ్వు వెంబడిస్తావు తప్పనిస్తే దేవుని వాక్యం నీతో ఏ రీతిగా మాట్లాడుతుంది, దేవుని వాక్యంలో ఉన్న అర్థం ఏంటనేది నీకు తెలియకుండా పోతుంది. కాబట్టి ఇంకటి నుంచి ఆ తప్పు చేయొద్దు. క్యాలెండర్స్ మీద ఉన్న వాక్యం ఆ దినం ఏదైతే ఉందో, ఆ సందర్భం ఏదైతే ఉందో, ఆ సందర్భానికి దేవుడు నీతో మాట్లాడిన ఒక మాట మాత్రమే అది. ఏంటి? ఆ సందర్భానికి ఆ దినానికి దేవుడు నీతో మాట్లాడిన మాట మాత్రమే తప్పనిస్తే అది వాగ్దానము కాదు. దేవుని వాగ్దానము మన జీవితంలో ఏమై ఉంది అని తెలుసుకోవాలంటే మొట్టమొదట మనం ఆయన ఆజ్ఞల్ని కట్టడల్ని నెరవేరుస్తూ ఉంటే ఆయనే మనకు తెలియజేస్తాడు. ఓకేనా? అది వాక్యరీతిగానే మనకు తెలియజేస్తాడు. అది కూడా వాక్యరీతిగానే మనతో మాట్లాడతాడు. ఎందుకంటే సొలొమోను మహారాజుతో దేవుడు ప్రత్యక్షమై ఇచ్చిన వాక్యం అక్కడ స్పష్టంగా ఉంటుంది చూడండి, పైన ఉంటుంది. అంతలో యెహోవా వాక్కు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చును. అంతలో యెహోవా వాక్కు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చును. చూడండి, ఇప్పుడు సమూయేలు ఉన్నాడు కదా, సమూయేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే, ఆ దినములలో యెహోవా స్వరము వినబడుట అరుదు అని. ఏంటి? ఆ దినములలో యెహోవా స్వరము వినబడుట అరుదు. ఎందుకంటే ఆయన ఆజ్ఞల్ని ఆయన కట్టడల్ని వాళ్ళు నెరవేర్చారు కనుక దేవుడు వారితో మాట్లాడుతూ ఉండేవాడు. దేవుడు వారితో మాట్లాడుతూ ఉండేవారు. క్రమాన మనిషికి దేవునికి ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది అని కనుక మనం చూసుకున్నట్లయితే, మనం చేసిన పాపం దేవునికి మనకు అడ్డుగోడ నిర్మిస్తూ వచ్చింది. చిన్నగా దేవునికి మనకు గ్యాప్ పెంచుతూ వచ్చింది. అయినా కనుక మనం మన చేయిని ఆయన విడిచిపెట్టలే. మన పాప భారం ఆయన మీద వేసుకొని తిరిగి సంబంధాన్ని రీబిల్డ్ చేశాడు. ఈ గ్యాప్ వచ్చిన సంబంధం ఏదైతే ఉందో దాన్ని రీబిల్డ్ చేస్తూ వచ్చాడు. మళ్ళీ కనుక మనం పాపం చేస్తూ వచ్చామనంటే ఆయన ఆజ్ఞలను కానివ్వండి, ఆయన కట్టడలను కానివ్వండి తెలుసుకున్నటువంటి వారంగా మనం ఉంటాం. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని పిల్లరా, అంటే సొలొమోను మహారాజ్ జీవితంలో ఏ రీతిగా అయితే దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడో అటు కృప మనందరికీ జీవితాలు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక.
ఈ చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఇతరులకు మేలును కనికరం చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవ, మమ్మల్ని కాపాడు దేవ, నడిపించే దేవ, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డలు, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి నాయన మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీవు మా జీవితంలో నా తండ్రి వాగ్దానాన్ని ఎలాగూ స్థిరపరుస్తావో నా తండ్రి, మాతో మాట్లాడిన రీతిలో నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అయినా నీ కట్టడల్ని ఆజ్ఞల్ని సరైన రీతిలో మేము అనుసరిస్తూ నా తండ్రి వాటిని గైకొన్న నా తండ్రి మా జీవితంలో ముందుకు కొనసాగిపోయినప్పుడు నా తండ్రి నీవు మాకు వాగ్దానాన్ని తెలియజేస్తావు, నీవు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తావు నా తండ్రి. నేను అంతటి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని, నేను ఆ విశ్వాసాన్ని మళ్ళీ దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరం మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి, వారితో మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఒంటరిగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, ఆర్థికంగా వెనకబడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, శారీరకంగా మానసికంగా నా తండ్రి ఒత్తిళ్ళకు లోనైన హృదయాన్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి మనల్ని దర్శించండి, కాపాడిని, స్వస్థపరచండి, సహాయాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్క హృదయంతో నీవు మాట్లాడిన నీవు నడిపించమని వేడుకుంటూ అయినా మరలా నీ రాకడ సమయంగా యొక్క ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక చేరి నేను ఆరాధించుకునే భాగ్యాన్ని మా ప్రసాదింపు చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.